హాయ్ అండి, నమస్తే. Honey Vantilluకు స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే వంటకం పెరుగు ఆవడ అండి. మినపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత రాళ్ళు ఇసుక లేకుండా ఒకసారి గాలించుకోవాలండి. గాలించుకున్న తర్వాత గ్రైండర్లో వేసి ఇలా మెత్తగా ఒక్క చుక్క వాటర్ లేకుండా గ్రైండర్ వేయాలి. ఇప్పుడు మనం గ్రైండర్ వేసిన పిండిలో కొద్దిగా ఉప్పు కలుపుకుందామండి. ఉప్పు కొద్దిగా కలుపుకుంటే చాలు, ఎందుకంటే ఆల్రెడీ మనం పెరుగులో కూడా వేసుకుంటాము. నెక్స్ట్ ఇప్పుడు మనం పెరుగు తీసుకుందాము. నేను 1 లీటర్ పెరుగు తీసుకున్నానండి. ఇలా పెరుగంతా చిలికేసి ఇందులో కొద్దిగా వాటర్ కలిపేసుకుందాం. మరీ చిక్కగా ఉంటే గారె పీల్చదండి పెరుగుని. ఇలా మజ్జిగలాగుంటే గారె పీల్చుకుంటుంది. ఇలా చిలికిన మజ్జిగని పక్కన పెట్టేసి దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టేద్దాము. ఇప్పుడు పచ్చనిపప్పు కొద్దిగా, చాయమినపప్పు కొద్దిగా, ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఎండుమిరపకాయలు 2, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇవన్నీ కలిపిన తర్వాత కొద్దిగా పసుపు, దీన్ని కూడా కలిపేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పెరుగులో దీన్ని వేసేద్దాము. పెరుగులో సరిపడినంత ఉప్పు వేసుకొని, కొద్దిగా తక్కువ వేసుకుంటేనే మంచిదండి, ఆల్రెడీ గారెలో ఉంటుంది కనుక. ఇప్పుడు చేతితో కొద్దిగా పిండిని తీసుకొని చేతి మీదనే ఇలా నొక్కి వేసేయటమండి. రాని వాళ్ళైతే పాలు కవర్ మీద వేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసేద్దాము. చూసారా, మనం వేసిన గారె ఎంతైతే చాలా పెద్దదయ్యింది. అది గారె ఊపిందనమాట, అంటే లోపల స్పాంజ్గా ఉందన్నమాట. మజ్జిగని త్వరగా పీల్ చేసుకుంటుంది ఈ గారె. ఇవి తీసి మనం పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఉన్న పిండంతా వేసేద్దామండి.
మా చిన్నప్పుడు అమ్మ మాకు ప్రతి ఎండాకాలం ఈ పెరుగు ఆవడలు కంపల్సరిగా పెట్టేదండి మాకు. ఈ పెరుగు ఆవడలు చేసుకోవటం కొద్దిగా కష్టమే కానండి, టేస్ట్ మాత్రం అదిరిపోతాయి. నేను మినపప్పుని ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఒక పావు కేజీ మినపప్పుకి 1 లీటర్ పెరుగు వాడాను. ఈ పెరుగు ఆవడలు ఫ్రిడ్జ్లో ఒక 3-4 డేస్ వరకు ఉంటాయండి, పాడవ్వవు. గారెలన్నీ వేయటం అయిపోయిందండి. ఇప్పుడు వేసిన గారెలన్నీ పక్కన పెట్టేసి ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఇందులో కొన్ని పల్చటి మజ్జిగ వేసి మనం వేసిన గారెలన్నీ ఇందులో వేసేద్దామండి. నేనైతే ఈ మజ్జిగలో ఉప్పు వేయలేదండి, మీకు నచ్చితే ఉప్పు వేసుకోండి. గారెలన్నీ వేసాం కదండి, మళ్ళీ ఇప్పుడు తిరగేసేద్దాము. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి పెరుగు, అవన్నీ తీసి ఈ పెరుగులో వేసేద్దాం మళ్ళీ. చూసారా, గారె అందులో వేస్తే గారె మునగట్లేదు, పైకి తేలుతుంది. అంటే గారె బాగా స్పాంజీగా వచ్చిందనమాట. అలా స్పాంజీగా ఉంటే త్వరగా గారె మెత్తగా అయిపోద్ది, మనం తినటానికి చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పటికే కొంచెం గారె ఉబ్బింది. దీని మీద కొద్దిగా మనం కారబూందీ వేసి డెకరేట్ చేసుకుందాము. చేసిన తర్వాత నేను ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఒక గంట తర్వాత ఇది చూసారా ఎంత మెత్తగా ఉందో, చూడటానికే కాదు తినటానికి కూడా చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.